మీరు చేస్తున్నటువంటి మీ ఆచరణ ఇదంతా కూడా ఇవాళ దళిత జాతి, అదేవిధంగా బహుజన జాతి, బడుగు బలైన వర్గాల ప్రజానికం గమనిస్తూ ఉన్నారు. సాక్షాత్తు దేవుని చెంతనే, దేవుని ముందరనే ఈ రకంగా మా దళితులకు, బలహీన వర్గాలకు అవమానం జరిగితే, మా ఆత్మగౌరవం దెబ్బతింటే ఎక్కడికి పోయి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి? భట్టి విక్రమార్క గారు వారి కుటుంబం మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబం. వారి అన్న మల్లు అనంతరాములు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షుడిగా పనిచేసింది. వాళ్ళ అన్న మల్లు రవి గారు ఎంపీగా పనిచేసినారు. ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా పనిచేసినారు గతంలో. వీరు సిఎల్పి లీడర్గా పనిచేసినారు, పాదయాత్రలు చేసినారు. ఈయన మధ్యలో వచ్చినటువంటి కాంగ్రెస్ వాది కాదు, మొదటి నుంచి కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఈ ఫోటోలో కనబడుతున్నటువంటి అందరికన్నా సీనియర్ నాయకుడు భట్టి విక్రమార్క గారు. ఈ ఫోటోలో కనబడుతున్నటువంటి వాళ్ళందరికన్నా సీనియర్ నాయకుడు భట్టి విక్రమార్క గారు. అలాంటి భట్టి విక్రమార్క గారిని ఇలా అవమానించడం అంటే డెఫినెట్గా ఇది కులం కోణంలోనే జరిగింది తప్ప ఇంకోటి కాదు. భారతదేశానికి స్వాతంత్రం 1947లో వచ్చింది, రాజ్యాంగం 1950లో వచ్చింది. 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఇంకా ఈ రకంగా ఈ నయా దేశ్ముఖ్ల పరిపాలనలో ఇంకా మా దళిత జాతి, బడుగు బలహీన వర్గాల జాతి ఈ రకంగా ఈ వర్గాలకు రిప్రజెంటేటివ్స్గా ప్రభుత్వంలో భాగస్వాములై ఉన్నోళ్ళు వీళ్ళేం సామాన్యులు గారు. ఈ దళిత బహుజన వర్గాలకు ప్రభుత్వంలో రిప్రజెంటేటివ్స్గా ప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి పెద్దల్లో వీరు కూడా భాగస్వామ్యులు. అటువంటి వీళ్ళనే వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకున్నారంటే ఇవాళ ఇక రాష్ట్రంలోని దళితులు, ఇక బీసీల పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేయమని నేను రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎంత అన్యాయం ఇది, ఎంత దుర్మార్గం ఇది. ఇన్నేళ్ల స్వాతంత్ర భారత చరిత్రలో ఆత్మగౌరవం కోసం పోరాటం చేసి తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ నయా దేశ్ముఖ్ల పరిపాలనలో దళిత జాతి, బలహీన వర్గాల జాతికి సంబంధించిన ప్రతినిధులు ప్రభుత్వంలో పెద్దలుగా భాగస్వామ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు ఇవాళ వాళ్ళ ప్రభుత్వం రావడానికి భట్టి విక్రమార్క గారు ఎన్నో ప్రయత్నాలు చేసిరు, వాళ్ళ పార్టీ అధికారంలోకి రావడానికి పోరాటాలు చేసిరు, దశాబ్దాలుగా కష్టపడ్డారు. అటువంటి వ్యక్తిని కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకోవడం యావత్ దళిత జాతిని, అదేవిధంగా బలహీన వర్గాల వారిని అవమానించినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీనికి తగిన రీతిలో దళిత సంఘాలు, బీసీ సంఘాలు అందరూ కూడా స్పందించాలి. ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి సూత్రాల్ని అర్థం చేసుకున్నటువంటి ప్రతి ఒక్క మేధావి ఖచ్చితంగా దీని మీద స్పందించాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి ఉండదు. మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం వచ్చిన 3 నెలల నుంచి భట్టి విక్రమార్క గారి ఫోటో ప్రకటనల నుంచి మాయమైపోయింది. వారి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇప్పుడు వారి డిప్యూటీ సీఎం ఉండి ఫైనాన్స్ డిపార్ట్మెంట్, ఎనర్జీ డిపార్ట్మెంట్ రెండు డిపార్ట్మెంట్లు చూస్తున్నారు. వారు ఉండరు, సీఎం రివ్యూ చేస్తారు, వారికి సంబంధం ఉండదు. ఫైనాన్స్ మినిస్టర్గా ఆయన రూపాయి రిలీజ్ చేయాలన్నా పాపం ఇవాళ ఆయనకు అధికారం లేకుండా కత్తెర పెట్టేసారు ఎక్కడికక్కడ. చివరికి ఇవాళ దేవుని దగ్గర కూడా ఆయనను వీళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టే పరిస్థితి వచ్చింది. అంటే ఏ రకంగా హ్యూమిలేట్ చేస్తూ ఉన్నారు, ఏ రకంగా అవమానపరుస్తూ ఉన్నారు, ఏ రకంగా అన్యాయం చేస్తూ ఉన్నారు, ఏ రకంగా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఉన్నారు. అంటే ఇది కక్షతోని ఉద్దేశపూర్వకంగా ఈ రేవంత్ రెడ్డి అనేటటువంటి ముఖ్యమంత్రి చేసిన కార్యంగా నేను భావిస్తూ ఉన్నా. ఇదేదో అనుకోకుండా జరిగింది కాదు. మళ్ళీ మా ప్రెస్ మీట్ అయిపోగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే వీళ్ళు వాళ్ళు ఎవరు ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఇట్లా అట్లా అని మళ్ళీ మీరు సంజాయిషి చెప్పుకోవడము, మా మీద ఎదురుదాడి చేయడము, ఇది చేయకండి. ఇక ఇది చూసింది ఇప్పుడు ప్రపంచమంతా, ఇది చూసింది ప్రపంచమంతా, ఈ వీడియోని చూసింది, ఈ ఫోటోని చూసింది, అన్నిటినీ సమాజం అంతా గమనిస్తూ ఉంది. మళ్ళీ మీరేదో దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు, మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నాలు, మా మీద ఎదురుదాడి చేసే ప్రయత్నాలు చేయకండి. మీ కాళ్ళ దగ్గర మా దళిత బిడ్డను కూర్చుండబెట్టుకున్నారు, మీ కాళ్ళ దగ్గర మా బలహీన వర్గాల బిడ్డను కూర్చుండబెట్టుకున్నారు. వాళ్ళు ఎవరో సామాన్యులు కారు, మళ్ళా మంత్రులు, ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్నటువంటి వాళ్ళు, మాకు ప్రతినిధులుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, మీకన్నా ముందు నుంచి ఆ కుటుంబం దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి కుటుంబం, చాలా సీనియర్లు పార్టీలో. అటువంటి వ్యక్తికి ఇంత ఘోరమైనటువంటి అవమానం అంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో, పరిపాలన ఎట్లా కొనసాగుతూ ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజల్ని కూడా ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. బేషరతుగా ముఖ్యమంత్రి వెంటనే వెంటనే తక్షణమే ఈ జరిగిన సంఘటనకు బాధ్యత వహించి బేషరతుగా ఈ నయా దేశ్ముఖ్ రేవంత్ రెడ్డి తక్షణమే దళిత జాతికి, బహుజన జాతికి క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. దళిత సంఘాలు, బీసీ సంఘాలు, మేధావులు అందరూ కూడా దీని మీద స్పందించాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఇక మా మీద ఇంతెత్తు అంతెత్తు లేసే ఇక దొరల పాలనని మొన్నటిదాకా విమర్శించిన వాళ్ళు ఈ నయా దేశ్ముఖ్ పాలనలో వాళ్ళ కాళ్ళ దగ్గర దళితులను, బీసీలను కూర్చుండబెట్టి, మంత్రులను, సాక్షాత్తుగా ఉప ముఖ్యమంత్రులను, మంత్రులను వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకుంటున్నటువంటి ఈ నయా దేశ్ముఖ్ పరిపాలన నిర్వాకాన్ని ఎండగట్టాలని చెప్పి మేధావులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎన్నడూ ఇట్లా లేదు, ఇది ఒక కొత్త సాంప్రదాయం. అంటే 75 ఏళ్ల స్వాతంత్ర భారత చరిత్రలో ఎన్ని పోరాటాలు జరిగినా, ఎన్ని పెను మార్పులు చోటు చేసుకున్నా, ఇక ఈ నయా దేశ్ముఖ్ల రక్తంలో అది ఉంది కాబట్టి మీరు గట్లనే ఉండాలి, ఇక మీరు దళితులంటే గింతే, మీరు బీసీలు అంటే గింతే, ఆయన అన్నాడు కదా రేవంత్ రెడ్డి గతంలో ఒక కుల సంఘం మీటింగ్లో పాల్గొని మేమే పరిపాలన చేయాలి, మేము పాలించేటోళ్ళమని మాట్లాడిండు రేవంత్ రెడ్డి గతంలో. మీరంతా ఎస్సీలు బీసీలు పాలించబడేటోళ్ళు, పాలించేటోళ్ళం మేము దేశ్ముఖులము అని చెప్పి గతంలో మాట్లాడింది రేవంత్ రెడ్డి. ఇవాళ ఆచరణలో చూపిస్తూ ఉన్నాడు. మీదికి చూడనేమో ప్రభుత్వంలో భాగస్వామ్యాన్ని కల్పించినట్టు, డిప్యూటీ సీఎం ఇచ్చినట్టు, మంత్రులు ఇచ్చినట్టు, ఏదో పెద్ద పీట వేసినట్టు మీదికి చూడ, ఆచరణ కాడికి వచ్చేసరికి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకోవడం. అంటే ఆయన ఏదైతే గతంలో మాట్లాడిండో దాన్ని అంత వాళ్ళ ఆచరణలో చూపిస్తూ ఉన్నాడు. ఆయన నైజం నేను గతంలోనే చెప్పిన, విష్ణూరు రామచంద్రారెడ్డి, ఎర్రపాడు ప్రతాప్ రెడ్డి, ఆ దేశ్ముఖ్ల కోవలోనే ఈ నయా దేశ్ముఖ్ రేవంత్ రెడ్డి ఆలోచన, ఆచరణ, ఆయన నైజం, ఆయన పద్ధతి, ఆయన వ్యక్తిత్వం, ఆయన వ్యవహార శైలి అన్నీ అలాగే ఉన్నాయి. వాటికి నిదర్శనమే ఇవాళ ఈ సంఘటన. ఇదేదో ఆషామాషిగా జరిగింది కాదు, అనుకోకుండా జరిగింది కాదు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళితులు, బహుజనులు మిమ్మల్ని కూడా స్పందించాలని కోరుతా ఉన్నా, పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా స్పందించాలని కోరుతా ఉన్నా. కాంగ్రెస్ హైకమాండ్ కూడా దీని మీద స్పందించాలి డెఫినెట్గా. కాంగ్రెస్ జాతీయ పార్టీకి అధ్యక్షుడిగా ఒక దళితుని పెట్టినామని చెప్పి మీరు చెప్పుకోవడం కాదు. మరి ఇక్కడ దళిత ఉప ముఖ్యమంత్రికి ఈ స్థాయిలో అవమానం జరుగుతూ ఉంటే మీరు మీదికి కూడా బొమ్మల్లాగా మా వాళ్ళని పెట్టుకొని ఈ స్థాయిలో అవమానిస్తూ ఉంటే ఏందన్నట్టు ఇది ఎటుపోతుంది ఈ సమాజం? ఈ టెక్నాలజీ యుగంలో ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉన్నటువంటి ఈ యుగంలో ప్రతి దళిత వర్గం ఇండ్లల్లో, బీసీ వర్గాల ఇండ్లల్లో చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి ఈ రోజుల్లో మా వర్గాలకు సంబంధించినటువంటి మంత్రుల్ని ఈ స్థాయిలో అవమానించడం అంటే ఇది రాచరికపు ధోరణి తప్ప ఇంకోటి కాదు, అహంకారపూరిత వైఖరి తప్ప ఇంకోటి కాదు. నేను వెంటనే ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా, బేషరత్గా ఈ జరిగిన సంఘటనకు క్షమాపణ, దళిత జాతికి బహుజన జాతికి క్షమాపణ చెప్పాలి. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా మీ ఆలోచన ధోరణిని, మీ పద్ధతిని, మీ వ్యవహార శైలిని మార్చుకోవాలని చెప్పి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియజేస్తూ ఉన్నా. ఇవాళ బాధతో మాట్లాడుతూ ఉన్నాం మేము, ఏదో మాట్లాడడానికి నేను మాట్లాడట్లేదు. దళిత వర్గాలకు చెందినటువంటి బిడ్డగా మా రక్తంలో అంబేద్కర్ ఉన్నాడు, మా రక్తంలో అంబేద్కర్ ఉన్నాడు. ఈ దేశం 75 సంవత్సరాల భారతదేశం ఇట్లా ఒక్కటిగా ఉండడానికి, ఇంత గొప్పగా ఎదగడానికి ఉత్పత్తి కులాల, శ్రామిక కులాల మా కష్టం ఉంది. అటువంటి మా కష్టజీవులు, శ్రమైక జీవనాన్ని కొనసాగించినటువంటి మా వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డల్ని ప్రభుత్వంలో పెద్దలుగా చూసి, సరే పార్టీ ఏదైనా కావచ్చు, మా వాళ్ళు మంచి స్థానంలో ఉన్నారని సంతోషపడతాం ఈ వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలం. అటువంటిది మా వాళ్ళని ఇంత ఘోరంగా అవమానిస్తూ ఉంటే ఇది ఎట్టి పరిస్థితుల్లో మంచి సాంప్రదాయం కాదు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీబీసీ నాయకులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అదేవిధంగా ప్రోగ్రెసివ్ థింకర్స్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటోళ్ళు కానీ బయట సమాజంలో ఉండేటటువంటి వాళ్ళు కానీ అందరినీ కూడా నేను వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇటువంటి రాచరికపు పద్ధతులు, ఈ దేశ్ముఖ్ ఆలోచన విధానాన్ని రేవంత్ రెడ్డి ఇట్లాగే కొనసాగించుకుంటూ పోతే భవిష్యత్తులో డెఫినెట్గా ఎస్సీ బీసీ వర్గాల నుంచి పెద్ద ఎత్తున తిరుగుబాటు తప్పదు అనేటటువంటి విషయాన్ని కూడా ఈ నాయా దేశ్ముఖ్ రేవంత్ రెడ్డికి నేను హెచ్చరిస్తూ ఉన్నా. వెంటనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, బేషరతుగా ఈ జాతులకు క్షమాపణ చెప్పాలి. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా తన పద్ధతిని రేవంత్ రెడ్డి మార్చుకోవాలి. ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల సోదరులు సోదరిమణులందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అర్థం చేసుకోండి ఈయన విధానాన్ని, ఈ నయా దేశ్ముఖ్ రేవంత్ రెడ్డి విధానాన్ని, ఆలోచనను, ఆయన పద్ధతిని, ఆయన వ్యవహారాన్ని, ఆయన వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోండి. ఇప్పుడు మనకి ఎక్కడైనా బాధ అనిపిస్తే పెద్ద మనుషుల దగ్గరికి వచ్చి చెప్పుకుంటాం, పెద్ద మనుషులకి బాధ అనిపిస్తే దేవుళ్ళ దగ్గరికి వచ్చి చెప్పుకుంటాం. దేవుని దగ్గర అవమానం జరిగిన తర్వాత ఎక్కడికి పోయి చెప్పుకున్నాడు, ఎవరికి చెప్పుకున్నాడు? సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి చెంతనే మా ఎస్సీబీసీ వర్గాలకు అవమానం జరిగి వాళ్ళు కాళ్ళ కింద మా మంత్రుల్ని కూర్చుండబెట్టుకుంటే, వాళ్ళ కాళ్ళ పక్కన మా మంత్రుల్ని కూర్చుండబెట్టుకుంటే ఈ ప్రభుత్వంలో మా వర్గాలకు న్యాయం జరుగుద్దా, మేలు కలుగుద్దా? అంటే ఇది ఎంత అణిచివేత ధోరణి, ఇదెంత ఫాసిస్ట్ వైఖరి, ఇదెంత అహంకార పూరిత వైఖరి, అంటే ఇది ఘోరమైనటువంటి అవమానం. ఇప్పటికైనా భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా తన పద్ధతిని రేవంత్ రెడ్డి మార్చుకోవాలి. బేషరతుగా ఈ సంఘటన మీద దళిత జాతికి, బహుజన జాతికి క్షమాపణ చెప్పాలి. ఇక దీని మీద మేము ప్రెస్ మీట్ మాట్లాడినామని, సోషల్ మీడియాలో ఇంకోరు స్పందించిరని మళ్ళీ ఎదురుదాడి చేయడము, ఏదో మసిపూసి మారేడుకాయ చేయడము, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి చేయడము, ఇక అవ్వద్దు. మళ్ళా జరిగింది సంఘటన ప్రపంచమంతా చూసింది, ఇట్లెక్కడ జరగదు. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇది మొట్టమొదటిసారి అనుకుంటున్నా. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇది మొట్టమొదటిసారి అనుకుంటున్నా. నాకు తెలిసి ఒక ఉప ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి, ఆయన మంత్రివర్గంలోని ఇద్దరు మంత్రులు, ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఒక దళిత బిడ్డను, ఒక బహుజన బిడ్డను వాళ్ళ కాళ్ళ పక్క కూర్చుండబెట్టుకోవడం, వాళ్ళ కాళ్ళ కింద కూర్చుండబెట్టుకోవడం, వీళ్ళు పైన కూర్చోవడం, ఇది బహుశా దేశ చరిత్రలో మొట్టమొదటిసారి అనుకుంటున్నా. ఇది చాలా పెద్ద అట్రాసిటీ, ఇది చాలా దుర్మార్గం. ఇది నేను ఆవేదనతో బాధతో చెప్తా ఉన్నా, కోరుతా ఉన్నా, ప్రతి ఒక్క మేధావి, అదేవిధంగా దళిత సంఘాలు, బీసీ సంఘాలు అందరూ కూడా స్పందించాలి. ఈ ముఖ్యమంత్రి ఫ్యూడల్ ఆలోచన విధానాన్ని, ఫాసిస్టు ధోరణిని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన నయా దేశ్ముఖ్.